అందరికీ నమస్కారం. రేపే అమావాస్య. అమావాస్య సోమవారం, రేపు అమావాస్య, అలానే సోమవారం సూర్యగ్రహణం కూడా. ఈరోజు అంటే అమావాస్య అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ అమావాస్య రోజు ఎవరైతే తమలపాకు ఉప్పుతో ఈ పరిహారం చేస్తారో అలాంటి వారి ఇంట్లో ఉండే దరిద్రం ఖచ్చితంగా తొలగిపోతుంది. కష్టాలు బాధలు అనేటివి వాళ్ళ దరిదాపులోకి కూడా అసలే రావు, ఉండనే ఉండవని చెప్పుకోవడంలో సందేహమే లేదు. శక్తివంతమైన అమావాస్య రోజున సూర్యగ్రహణం. ఈ అమావాస్యని సోమవతి అమావాస్య, పాల్గొన అమావాస్య, బహుళ అమావాస్య, అలాగే సోమవతి అమావాస్య అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. అయితే ఈ సూర్యగ్రహణం మాత్రం మన భారతదేశంలో కనిపించదు. ఈ సూర్యగ్రహణానికి ఎలాంటి పాక్షిక కాలం కూడా లేదు. కాబట్టి మనం భారతదేశంలో ఎలాంటి నియమ నిష్టలు పాటించవలసిన అవసరం లేదు. గర్భిణీ స్త్రీలు కూడా యథావిధిగానే ఉండవచ్చు. ఎలాంటి నియమ నిష్టలు పాటించకూడదు. కాకపోతే మీకు అనుమానంగా ఉంటే బయటికి రాకుండా ఉంటే సరిపోతుంది. ఇక అదే విధానంగా ఈ శక్తివంతమైన అమావాస్య రోజున తమలపాకుతో ఈ పరిహారం చేయటం వలన ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండే చెడు శక్తులు తొలగిపోతాయి. ఈ తమలపాకు అనేది ప్రతి శుభకార్యంలో, పూజలలో, వ్రతాల్లో ఉపయోగిస్తూ ఉంటాము. తమలపాకు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఎవరైతే తమలపాకు యొక్క చెట్టుని ఇంట్లో పెంచుకుంటారో అలాంటి వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. తమలపాకులో ముగ్గురు దేవతలు కూడా కొలువై ఉంటారు. తమలపాకు అనేది ప్రతి వ్రతంలో, పూజలో కూడా ఉపయోగిస్తుంటాము. ఇక ఉప్పు అనేది లక్ష్మీదేవితో సమానం. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనది. ఎంతో నెగిటివ్ ఎనర్జీని ఇట్టే తొలగించగల శక్తి ఈ ఉప్పుకి మాత్రమే ఉంటుంది. దొడ్డుప్పు అనేది మన దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగింపచేస్తుంది. ధనాన్ని విపరీతంగా ఆకర్షించడంలో దొడ్డుప్పు చాలా ముందుంటుంది. దొడ్డుప్పు చేత్తో చేసే ఏ పరిహారమైనా మంచి ఫలితం అయితే ఇస్తాయి. తమలపాకు, దొడ్డుప్పు రెండింటిని కలిపి రేపు శక్తివంతమైనటువంటి అమావాస్య రోజు ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లోకి ధనం దూసుకు వస్తుంది. లక్ష్మీదేవితో పాటు త్రిమూర్తుల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. తమలపాకుని మనం ముందు పూజలలో ఉపయోగించాకే తర్వాత పూజా కార్యక్రమాలను కూడా చేస్తూ ఉంటాము. తమలపాకు అనేది ఆరోగ్యంగాను ఆధ్యాత్మిక పరంగాను రెండు విధాలుగా కూడా ఉపయోగపడుతుంది. తమలపాకు చాలా పవిత్రమైనటువంటిది. తమలపాకు అంటే ముత్తైదువులు మనం ఎవరికైనా వాయనాలు ఇచ్చే సమయంలో కూడా తమలపాకును ఉపయోగించి వాయనాన్ని ఇస్తూ ఉంటాము. అప్పుడే వాయనానికి సంపూర్ణ ఫలితం కూడా వస్తుంది. అదే విధానంగా ఎప్పుడైనా ఏ పూజ, వ్రతం, నోము ఏది చేసినా కూడా అక్కడ ముందుగా తమలపాకును ఉపయోగిస్తాము. వక్క తమలపాకు రెండింటినీ లక్ష్మీదేవికి సమర్పిస్తేనే. అయితే ఈ తమలపాకుతో మరి రేపు ఇలా పరిహారం చేయటం వల్ల ఇంట్లోకి ధనం వస్తుంది.
అదృష్టం కలిసి వస్తుంది, గంటలో దరిద్రం తొలగిపోతుందో తెలుసుకుందాం. దొడ్డుప్పుని మనము ఒక్కొక్కసారి గుప్పిట్లో పట్టుకొని చూస్తే దానిలో ఉండే అత్యంత శక్తివంతమైన కణాలు పాజిటివ్ ఎనర్జీని కలిగింపచేస్తాయి. నెగిటివిటీని ఖచ్చితంగా క్షణాల్లో వెంటనే తొలగించేస్తాయి. అంతేకాదు, దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని కలిగింపచేస్తాయి. రేపు శక్తివంతమైన అమావాస్య రోజున ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ యొక్క పరిహారాన్ని చేసి మీ ఇంట్లో కంటికి కనిపించని దరిద్రాన్ని తొలగించుకోండి. సహజంగా నెగిటివ్ ఎనర్జీ అనేది మన కంటికి కనిపించదు. మన కంటికి కనిపించకుండానే మన చుట్టూ మన కంటికి కనిపించకుండానే రకరకాల సమస్యలను మనకు సృష్టింపచేస్తుంది. అలాంటి చెడు శక్తిని కూడా తొలగించడంలో తమలపాకు చాలా ముందుంటుంది. తమలపాకుతో ఏ పరిహారం చేసినా మంచి ఫలితం వస్తుంది. తమలపాకు పైన దీపాన్ని వెలిగించినా సరే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రుడు కావచ్చు. తమలపాకుని ఎవరైనా మనం దానం చేసినా సరే సంపూర్ణమైన ఫలితాన్ని పొందవచ్చు. తమలపాకు పైన గంధంతో ఓం నమ శివాయ అని రాసి ఆ ఆకుని పరమశివుని ఫోటో ముందు పెట్టి 9 సార్లు లేదా 11 సార్లు ఓం నమ శివాయ అని జపించినా సరే 7 జన్మల పాపాలు తొలగి మీ మనసులోని ఉన్న దరిద్రాలు పాపాలు కూడా తొలగిపోతాయి. అంటే అంతర్గత మలినత్వాలు కూడా తొలగిపోతాయి. మీకు పట్టిన దరిద్రం తొలగిపోతుంది. మీ చుట్టూ ఉండే దుష్టశక్తుల చెడు ప్రభావం తొలగిపోతుంది. చాలామందికి ఇంట్లో నెగిటివిటీ ఉండటం వలనే చేతిలో డబ్బు నిలబడదు. కొంతమంది బాగా సంపాదిస్తూ ఉంటారు. కానీ ఆ డబ్బు కూడా నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వ లేకుండా అయిపోతుంది. అంతేకాదు, అత్యవసరానికి మళ్ళీ అప్పులు కూడా చేయవలసి వస్తుంది. అలా అప్పులు చేయటం వల్ల అప్పు అనేది పెరిగిపోతుందే తప్ప తగ్గదు. ఇక ఆ అప్పు వల్ల చాలా విధాలుగా కష్టాలు పడవలసి వస్తుంది. అప్పును ఎలా తీర్చాలా అని బాధ కూడా పడాల్సి వస్తుంది. ఇలా మనం ఇంకొకరి దగ్గర అప్పును చేయకుండా అప్పు ఇచ్చే స్థాయికి ఎదగాలన్నా మనకు లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి. ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉండకూడదు. మన కంటికి కనిపించకుండానే నెగిటివ్ ఎనర్జీ అనేది ధనాన్ని రాకుండా ఆపుతూ ఉంటుంది. ధనద్వారాలను మూసివేస్తూ ఉంటుంది. అంతేకాదు, ఇంట్లోకి ఎప్పుడు కూడా చెడు ఏదో ఒక రూపంలో వస్తూ ఉంటుంది. ఇలా మన కంటికి కనిపించని చెడు శక్తులు మన ఇంట్లో దాంపత్య జీవితంలో కూడా ఎన్నో రకాల సమస్యలను సృష్టిస్తూ ఉంటాయి. ఈ సమస్యలను కూడా తొలగించుకోవడానికి నరదిష్టిని, నరఘోషను, నకారాత్మక శక్తిని, దుష్టశక్తి ప్రభావాలు, గ్రహదోషాలు, గ్రహాల యొక్క చెడు ప్రభావాలను తొలగించుకోవడానికి రేపు వచ్చే సోమవతి అమావాస్య అద్భుతంగా పనిచేస్తుంది. ఈ సోమవతి అమావాస్య రోజున ఏ చెడు శక్తినైనా సరే తొలగించుకోవచ్చు. దుష్టశక్తి ప్రభావాలను కూడా తరిమి వేయవచ్చు. ఆ దుష్టశక్తి మన ఇంటి వైపు కూడా కన్నెత్తి చూడకుండా చేయడానికి ఈ పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. అయితే తమలపాకును రేపు ఈ విధంగా మనం ఉపయోగించి మనం ఈ పరిహారం చేయాలో తెలుసుకుందాం. అయితే తమలపాకు అనేది అద్భుతమైన ఫలితాన్ని ఖచ్చితంగా కలిగింపచేస్తుంది. అలానే రేపు శక్తివంతమైన అమావాస్య రోజున మర్చిపోకుండా దాన ధర్మాలు చేయడానికి ప్రయత్నం చేయండి. రేపు వీలైనంత తోచినంత దానాన్ని చేయటం వల్ల మీ యొక్క గ్రహ దోషాలు, జాతకంలో దోషాలు తొలగిపోతాయి. మీకు తోచింది ఒక్క రూపాయి అయినా సరే దానం చేయవచ్చు. అదే విధానంగా నదీ స్నానం చేస్తే గనక మీ పాపాలు, దరిద్రాలు తొలగిపోతాయి. అలానే రేపు మట్టి పాత్ర కానీ గాజు పాత్ర కానీ తీసుకొని అందులో దొడ్డుప్పును వేసి ఒక నిమ్మకాయను సగానికి కట్ చేసి పెట్టి దానిని రహస్యంగా ఎవరు చూడని ప్రదేశంలో పెడితే గనక మీ ఇంట్లో ఉండే చెడు శక్తిని పూర్తిగా ఆ ఉప్పు లాగేసుకుంటుంది. అంతేకాదు మీ కష్టాలు తొలగిపోతాయి. లేదా ఒక మట్టి లేదా గాజు గ్లాసును తీసుకోండి. ఆ గాజు లేదా మట్టి గ్లాసులో నీటిని పోసి అందులోని ఉప్పును కూడా పోసి బాగా కలపండి. అలా కలిపిన దాంట్లోనే కొద్దిగా పసుపును కూడా వేసి ఒక దర్భగడ్డిని వేసి ఆ గ్లాసుని పట్టుకొని మీ ఇల్లంతా కూడా తిరగండి. అలా తిరిగే సమయంలో మీ మనసులో ఉండే కోరికను చెప్పుకోండి. అలా మీ మనసులో ఉండే కోరికను చెప్పుకొని తీరాలి అని భగవంతుని అయితే వేడుకొని ఆ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో పోయండి. ఇలా రేపు సోమవతి అమావాస్య రోజు చేయటం వలన మీ కష్టాలు తొలగిపోతాయి. మీ జీవితంలో నుండి దరిద్ర బాధలు వెళ్ళిపోతాయి. అంతేకాదు అష్టలక్ష్ముల అనుగ్రహం కూడా లభిస్తుంది. శివ పార్వతుల యొక్క అనుగ్రహానికి కూడా పాత్రుడు కావచ్చు. అదే విధానంగా రేపు తమలపాకులు 11 తీసుకొని ఒక పసుపు దారానికి తమలపాకులను కట్టాలి. అంటే తోరణంలాగా తమలపాకును తయారు చేసి ఆ తోరణాన్ని మీ ఇంటి సింహద్వారానికి కట్టండి. కష్టాలు తొలగిపోయి ధనం అనేది దూసుకు వస్తుంది. అదే విధానంగా తమలపాకుని ఈశాన్య దిక్కులో పెట్టాలి. ఈ తమలపాకుని ఈశాన్య దిక్కులో పెట్టేదానికన్నా ముందు ఈశాన్య దిక్కులో కాస్త శుభ్రం చేసుకొని అక్కడ బియ్యం పిండితో కానీ లేదా శుద్ధతో అంటే రాయి ముగ్గు ఉంటుంది కదా, దాంతో కానీ అష్టదళ పద్మాన్ని వేయాలి. ఆ పద్మం ముగ్గులో కాస్త పసుపు కుంకుమను వేసి తర్వాత చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేసి ఆ కర్పూరంపై ఆ ముగ్గు పైన తమలపాకును పెట్టి తమలపాకులో కొన్ని అక్షింతలను కూడా వేసి ఆ తర్వాత తమలపాకులో ఆ తమలపాకు పైన రెండు మట్టి ప్రమిదలను పెట్టి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ లేదా విప్ప నూనె కానీ పోసి ఒక దీపాన్ని వెలిగించాలి. ఈశాన్య దిక్కు అనేది లక్ష్మీ కుబేరుల స్థానం. ఈశాన్య దిక్కు అంటే లక్ష్మీ దేవతకు చాలా ఇష్టం. అందుకే ఈశాన్య దిక్కున చేసే ప్రతి పూజకి మంచి ఫలితం అనేది వస్తుంది. ఈశాన్య దిక్కు అత్యంత శక్తివంతమైనటువంటిది.
ఈశాన్య దిక్కున ఈ శక్తివంతమైన అమావాస్య రోజున తమలపాకు పైన దీపాన్ని వెలిగించటం వలన ఇంట్లోకి ధనం అనేది అధికంగా దూసుకువస్తుంది. ఇంట్లో సిరుల వర్షం కురవటం ఖాయం. ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు. సిరి సంపదలు అనేటివి ఎల్లవేళలా మీ వెంటే ఉంటాయి. కష్టాలు అనేటివి తొలగిపోయి లక్ష్మీదేవి కుబేరుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎంతటి దరిద్ర జాతకులైనా సరే ఈ విధంగా చేస్తే వారి జాతకంలో రాజయోగం పడుతుంది. ఎంత జీవితంలో నుండి కష్టాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. వారికి అదృష్టం కూడా బాగా కలిసి వస్తుంది. అదృష్టం అనేది వారి వెంటే ఉంటుంది. దరిద్ర జాతకులైన అపర కుబేరులుగా రాజ్యం మేలడం ఖాయం. కష్టాల నుండి బయటపడి వారి జాతకాన్ని మార్చుకోవాలి అంటే చేతిలో చిల్లి గవ్వ లేని వారు కూడా అపర కుబేరులుగా ఎదగాలి అంటే, వారికి దాంపత్య జీవితంలో సుఖం, సంతోషం, ఆనందం కలగాలి అంటే, కుటుంబంలో శ్రేయస్సు, సంపద పెరగాలి అంటే ఖచ్చితంగా ఈ విధంగా చేయాలి. మరి ఉప్పు తమలపాకుతో రేపు ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. అలానే రేపు తమలపాకుతో ఉప్పు ఉత్తర దిక్కున దీపాన్ని వెలిగించవచ్చు. ఉత్తర దిక్కును వెలిగించే దీపం మాత్రం ఏ విధంగా వెలిగించాలి అంటే, ముందుగా ఒక పెద్ద మట్టి చిప్పను తీసుకోవాలి. అందులో నిండుగా ఉప్పునైతే పోయాలి. ఉప్పు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి దొడ్డుప్పును నిండుగా పోసి ఆ ఉప్పులో 5 యాలకులు, 5 లవంగాలు, కొంచెం పచ్చకర్పూరం, ఒక రూపాయి కాయిన్ వేసి ఆ ఉప్పు పైన తమలపాకులు పెట్టి, తమలపాకు పైన 2 మట్టి ప్రమిదలు పెట్టి, ఆ ప్రమిదలు ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ లేదా మీ దగ్గర ఏ నూనె అందుబాటులో ఉంటే ఆ నూనె కానీ పోసి దీపాన్ని వెలిగించాలి. 2 ఒత్తులు కలిపి ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించాలి. ఉత్తర దిక్కును లక్ష్మణ స్థానం. మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అన్నా, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అన్నా ఉత్తర దిక్కు ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. లక్ష్మీదేవి ఉత్తర దిక్కు నుండి మాత్రమే ఇంట్లోకి వస్తుంది. కాబట్టి ఉత్తర దిక్కున పాడైపోయిన వస్తువులు కానీ లేదా చెత్తా చెదారాలు కానీ పెట్టకూడదు. ఉత్తర దిక్కును ఎంత పవిత్రంగా, ఎంత నియమనిష్టలతో చూస్తే అంత తొందరగా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక అదే విధంగా ఈ రకమైనటువంటి దీపాన్ని మీరు సోమవతి అమావాస్య రోజు వెలిగిస్తే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. దరిద్ర దేవత ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. ఇక అలానే మరి ఇంట్లో హాల్లో మనం ఇంటి హాల్లో ఎక్కువ దాని నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఎందుకంటే మనం ఏ పని మీద బయటికి వెళ్ళినా, ఏ పని మీద లోపలికి వచ్చినా మన హాల్లో నుండే బయటికి వెళ్ళడం, లోపలికి రావడం జరుగుతుంది. కాబట్టి మనం లోపలికి వచ్చే ముందు మనతో పాటు ఎన్నో నెగిటివ్ ఎనర్జీ, చెడు శక్తులు అనేటివి మన కంటికి కనిపించే దుష్ట శక్తులు మనల్ని ఆవరించుకొని ఉంటాయి. అవి ముందుగా హాల్లోకి చేరుకుంటాయి. హాల్లో కాబట్టి ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అందుకే ఈ నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి రేపు సోమవతి అమావాస్య రోజున ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ళ ఉప్పును, కొద్దిగా పచ్చకర్పూరం, 5 దర్భగడ్డీలు అంటే తెలుసు కదా గరిక, ఈ గరిక అనేది గణపతికి చాలా ఇష్టం. ఈ గరికను వేసి ఇల్లంతా తుడచాలి. అప్పుడు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇక లక్ష్మీదేవిని ఆకర్షించడానికి అమ్మవారు మన ఇంట్లోకి అడుగుపెట్టి ధనవంతులుగా మార్చాలి అంటే రేపు సాయంకాలాన అంటే 6:30 నుండి 7 గంటల లోపు తమలపాకు ఉప్పుతో ఈ పరిహారం చేయండి. అయితే ఈ పరిహారం కోసం 4 తమలపాకులు కావాలి. 4 తమలపాకులు తీసుకోండి. వాటికి చిరుగులు కానీ మచ్చలు కానీ లేకుండా పచ్చగా పెద్ద సైజులో ఉండే మంచి తమలపాకులను 4 తీసుకోండి. ఈ 4 తమలపాకులను కూడా మన ఇంటి హాల్లో 4 మూలల్లో పెట్టండి. 4 మూలల్లో ఈ తమలపాకును పెట్టేసి ఆ తమలపాకు పైన గుప్పెడు గుప్పెడు రాళ్ళ ఉప్పును పోయండి. అలా పోసేసి ఆ రాళ్ళ ఉప్పు పైన కాస్త పచ్చకర్పూరాన్ని వేయండి. అలా వేసేసిన తర్వాత తమలపాకు పైన ఒక్కొక్క రూపాయి కాయని పెట్టండి. అంటే ఈ పరిహారానికి దొడ్డుప్పు, ఆ దొడ్డుప్పు కూడా కొత్తదై ఉండాలి. కొత్తగా అప్పుడే ప్యాకెట్ను ఓపెన్ చేసి మాత్రమే ఈ పరిహారానికి వాడుకోవాలి. అలా దొడ్డుప్పు, కొత్త దొడ్డుప్పుని పోసి ఆ ఉప్పు పైన పచ్చ కర్పూరాన్ని వేసి ఆ కర్పూరం పైన రూపాయి కాయను పెట్టాలి. అంటే 4 తమలపాకులు, 4 రూపాయి కాయిన్స్, పచ్చ కర్పూరం కావాలి ఈ పరిహారం కోసమని. ఇక ఈ శక్తివంతమైనటువంటి పరిహారాన్ని రేపు సాయంత్రం 6:30 నుండి 7 గంటల లోపు చేయండి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అయితే ఇలా చేసి రాత్రంతా కూడా మీరు అలానే వదిలేయండి. రాత్రంతా అలా వదిలేయడం వల్ల మీ ఇంట్లో ఉండే మూల మూలన దాగి ఉండే దుష్ట శక్తుల ప్రభావం అనేది తొలగిపోతుంది. ఈ చెడు శక్తులను లక్ష్మీదేవి తొలగించి మీ ఇంట్లోకి అమ్మవారి అనుగ్రహంతో పాటు అమ్మవారు మీ ఇంట్లో అడుగుపెట్టడం ఖాయం. ఇలా అడుగుపెట్టి మీ ఇంట్లో కష్టాలు తీరిపోయి మీకు ఒకవేళ సంపద ఉంటే మీ సంపద అంతకంత పెరుగుతుంది. ఒకవేళ చేతిలో చిల్లి గవ్వ లేని వారు అయినా కూడా మీకు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. మీ డబ్బు అంతకంత పెరుగుతుంది, సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. చేసే ప్రతి పనిలో అద్భుతమైన విజయాలు కూడా పొందుతారు. అదృష్టం బాగా కలిసి వస్తుంది. అంతేకాదు మీ జీవితంలో నుండి కష్టాలు నష్టాలు తొలగిపోతాయి. సోమవతి అమావాస్య యొక్క ప్రత్యేకత అది. ఈ అమావాస్య రోజున ఆవుకి బెల్లం, గోధుమ పిండి కానీ లేదా పాలకూరను కానీ తోటకూరను కానీ తినిపించాలి. అలానే ఆవు దగ్గర కొన్ని నీటిని ఆరగించి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే గనక కోటి దేవతల ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందుతారు. ఆవులో కోటి దేవతల కొలువై ఉంటారని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. గోసేవ చేసిన వారికి ఎలాంటి పాపాలు ఉండవని, కోటి దరిద్రాలైనా సరే తొలగిపోతాయని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మర్చిపోకుండా ఆవుకి ఏదైనా ఆహారాన్ని పెట్టడానికి ప్రయత్నం చేయండి. అలాగే రేపు పొరపాటున కూడా ఇంట్లో ఈ ఒక్క కూరను అస్సలు వండకూడదు. ఆ కూర ఏమిటి అంటే రేపు పాల అంటే రేపు మన ఇంట్లో అత్యంత శక్తివంతమైనటువంటి పాల్గొన అమావాస్య. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనటువంటిది. దీనినే సోమవతి అమావాస్య అంటారు. సోమవారంతో కలిసి వచ్చింది సూర్యగ్రహణం కూడా. కాబట్టి రేపు మర్చిపోయి కూడా ఇంట్లో పప్పు కానీ, పొట్లకాయ కానీ, ముల్లంగి కానీ, బీరకాయ కానీ ఇంట్లో వండకూడదు. ఈ 4 కూరల్లో ఏ ఒక్క కూరను కూడా ఇంట్లో వండకూడదు. కాదని ఈ వండారు అంటే దరిద్రాలు పట్టి పీడిస్తాయని, 7 జన్మల దరిద్రాలు పట్టి మీ వెంటే పీడిస్తాయని, మీకు అన్ని కష్టాలే కలుగుతాయని పండితులు చెప్తున్నారు. ఇక అదే విధానంగా రేపు మనకు ఎంతో శక్తివంతమైనటువంటి మారేడు చెట్టు పరమశివుడికి ఎంతో ఇష్టమైనటువంటిది. ఆ మారేడు ఆకులను బిల్వదళాలు అని పిలుస్తూ ఉంటారు. ఆ బిల్వదళాన్ని ఒక్కటైనా సరే శివలింగానికి తాకే విధానంగా వేయండి. ఆ మారేడు దళం యొక్క మృదువైన భాగం తాకాలి. అప్పుడు మీ కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి, మీ కోరికలు కూడా తీరిపోతాయి. శివాలయంలో 9 ప్రదక్షిణాలు కూడా చేయండి. ఈ 9 ప్రదక్షిణాలు మీరు మర్చిపోకుండా చేస్తే మీ కష్టాలు నష్టాలు తొలగిపోయి జీవితంలో ఆనందం, శ్రేయస్సు, సంపద కలుగుతాయి. అలానే మీ జీవితంలో నుండి అన్ని రకాల కష్టాలు తొలగిపోయి డబ్బుకి లోటు లేకుండా జీవించాలి అంటే మీ యొక్క గ్రహాల యొక్క అనుకూలత కలిగి గ్రహ దోషాలు తొలగిపోవాలి. మీకు జాతకంలో ఉండే శని దోషాలు కూడా తొలగిపోయి సంపాదించే మార్గాలు కనిపించాలి. డబ్బుకి లోటు లేకుండా జీవించాలి అంటే కనుక ఖచ్చితంగా శివాలయంలో 9 ప్రదక్షిణాలను చేయాలి. ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించాలి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. ఇలా చేస్తే మీ కష్టాలు తొలగిపోతాయి. తొలగిపోవడమే కాదు, మీ జీవితంలో ఆనందం కూడా కలుగుతుంది, మీ కోరికలు నెరవేరుతాయి. అలానే రేపు మారేడు చెట్టుని తాకిన, మారేడు చెట్టు కింద నీరు పోసిన, మారేడు చెట్టు కింద దీపాన్ని వెలిగించిన ఎంతో పుణ్యం లభిస్తుంది. ఇక మీ జీవితంలో కష్టాలు అనేటివి ఉండవు. అయితే ఈ శక్తివంతమైన అమావాస్య రోజున గుమ్మానికి ఇది కట్టినా సరే మీకు యొక్క కోరికలు నెరవేరుతాయి. ఇంట్లోకి డబ్బు దూసుకు వస్తుంది. ఒక తెల్లని వస్త్రాన్ని తీసుకొని అందులో పీచు తీసిన కొబ్బరికాయను వేసి 5 రూపాయల కాయను కూడా వేసి పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, నవధాన్యాలను, అలాగే 5 మిరియాలు, 5 గోమతి చక్రాలు, 5 నల్లటి గవ్వలు, 5 తామర గింజలను వేయాలి. ఇవన్నీ కూడా లక్ష్మీదేవిని ఆకర్షించేవి, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. కాబట్టి ఇవన్నీ వేసి మూటలా కట్టి ఆ మూటకి హారతిని ఇచ్చి నమస్కరించుకొని ఆ మూటని మీ ఇంటి సింహద్వారానికి లోపల వైపున కట్టాలి. లోపల వైపున కట్టలేని అనుకునేవారు బయట వైపున కూడా కట్టవచ్చు. ఇలా కట్టిన మూట అనేది మీ ఇంట్లోకి ధనాన్ని ఆకర్షిస్తుంది. మీ ఇంటికి తగిలిన నరదిష్టిని తొలగిస్తుంది. మన ఇంట్లోకి మంచి రావాలన్నా చెడు రావాలన్నా మన ఇంటి సింహద్వారం నుండే వస్తుంది. కాబట్టి మన ఇంటి సింహద్వారానికి రేపు శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున ఇది కట్టడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలిగి తీరుతుంది.
లక్ష్మీదేవి అనుగ్రహం ఎవరిపైన ఉన్నా, ఎవరింటిపైన పడ్డా అలాంటి వారికి సంపదకి లోటు ఉండదు. అలానే రేపు అమావాస్య రోజు లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది కాబట్టి సాయంకాలాన కూడా ఇంటి సింహద్వారాన్ని శుభ్రం చేసుకోవాలి. అలానే సింహద్వారం యొక్క గడపను కూడా శుభ్రం చేసుకొని గడప పైన ముగ్గులు పెట్టి అలంకరించాలి. సింహద్వారానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మాన్ని వేసి దీపాలను వెలిగించాలి. ఇలా సాయంకాలం 6:30 నుండి 7 గంటల లోపు చేయాలి. మరి సాయంకాలం 6:30 నుండి 7 గంటల లోపు ఎందుకు చేయాలి అంటే గనక ఆ సమయాన్ని ఓరా సమయం అని పిలుస్తూ ఉంటారు. ఆ సమయంలో చేసే పూజలకి మంచి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఆ సమయంలో మాత్రమే దీపాలను వెలిగించాలి. ఇంటి సింహద్వారం యొక్క తలుపులను శుభ్రం చేసుకోవాలి. ఇంటి సింహద్వారానికి ఎడమ వైపున రాగి చెంబును పెట్టి అందులో నీటిని పోసి ఎర్రని పుష్పాన్ని వేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. ఇక అంతేకాదు, మన ఇంటి సింహద్వారం ఎదురుగా చెప్పులు, చీపుర్లు వంటివి పెట్టకూడదు. ఇక రేపు మర్చిపోయి కూడా ఇంట్లో నుండి ఉప్పును కానీ చింతపండును కానీ దానంగా ఇవ్వకూడదు. ముఖ్యంగా సాయంకాలం సమయంలో ఇంటి సింహద్వారానికి అటువైపు ఒకరు ఇటువైపు ఒకరు ఉండి ఏది కూడా ఇచ్చుకోకూడదు. అంటే నూనె కానీ లేదా చింతపండు కానీ బెల్లం కానీ, బెల్లం లక్ష్మీప్రదమైనటువంటిది, ఉప్పు కానీ, రేపు ఇంట్లోకి పచ్చడి కానీ, ఇది చాలా శక్తివంతమైన అమావాస్య కాబట్టి ఈ వస్తువులను ఇంటి సింహద్వారానికి ఇరువైపులా అటు ఒకరు ఉండి నిలబడి ఒకవేళ ఈ వస్తువులను ఇవ్వమని అంటే అస్సలు ఇవ్వకూడదు. ఇలా ఇస్తే మీ ఇంటి లక్ష్మీ వారింటిలోకి వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఉండే లక్ష్మీదేవి వారింట్లోకి వెళ్ళిపోవడం వల్ల మీ ఇంట్లో కష్టాలు ఎదురవుతాయి. మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి పొరపాటున కూడా ఈ వస్తువులను అస్సలు ఇంట్లో నుండి ఇవ్వకూడదు. అలానే పాలు పెరుగు కూడా, ఈ పాలు పెరుగు కూడా లక్ష్మీప్రదమైనటువంటిది. సాయంకాలాన వీటిని కూడా రేపు ఎవ్వరికి దానం చేయకూడదు. ఇక అలానే ఇంటి సింహద్వారం పైన పైభాగంలో తలబెట్టి పడుకోవడం కానీ, సింహద్వారంపై కూర్చోవడం కానీ, మాల కట్టడం కానీ, సింహద్వారం దగ్గర దువ్వుకోవడం కానీ చేయకూడదు. సాయంకాలాన ముఖ్యంగా సింహద్వారం దగ్గర ఇరువైపులా అటు ఇటు ఎవ్వరికి ఏది ఇచ్చి పుచ్చుకోకూడదు. ఈ నియమాలు పాటించి రేపు అమావాస్య రోజున తమలపాకు ఉప్పుతో అలాగే చేయటం వల్ల మన కష్టాలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహంతో పాటు శివపార్వతుల అనుగ్రహం కూడా కలిగి ధనధాన్యాలకి సిరి సంపదలకి లోటు లేకుండా జీవిస్తాము. మన జాతకంలో ఎలాంటి కష్టాలు ఉండవు. నవగ్రహాల చెడు శక్తి చెడు ప్రభావం ఉండదు. గ్రహాలన్నీ అనుకూలిస్తాయి. కష్టాలు తొలగిపోయి మన జీవితంలో అదృష్టం రాజయోగం పట్టి మన జీవితానికి ఒక మంచి వెలుగు అనేది వస్తుంది. సంపాదించగలుగుతాము. అప్పు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయికి కూడా ఎదగగలుగుతాము.
తెలుసుకున్నారు కదా. రేపు పాల్గొన అమావాస్య, బహుళ అమావాస్య, అదే విధానంగా కొత్త అమావాస్య, అలానే సోమవతి అమావాస్య అని రకరకాల పేర్లతో పిలుచుకునేటటువంటి ఈ శక్తివంతమైన అమావాస్య సూర్యగ్రహణం సోమవారం రోజున ఉప్పు అలానే తమలపాకుతో ఎలాంటి పరిహారాలు చేయాలి, అలానే ఎలాంటి పరిహారాలు చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందో అని వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్.